నాలుగున్నర ఎకరం ఒకటే బిట్టు నాలుగు ఎకరాల యాభై సెంట్లు ఒకటే బిట్టు తార్ రోడ్ ఫేసింగు తారు రోడ్డు ఫేసింగ్ అండి ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టుడ్ నేను ఈ ల్యాండ్ తీసుకుంటా నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నాలుగు ఎకరాల యాభై సెంట్లు ఒక ఎకరం నాలుగు లక్షల రూపాయలు నాలుగు ఎకరాల యాభై సెంట్లు తారు రోడ్డు ఫేసింగ్ ఒక ఎకరం నాలుగు లక్షల రూపాయలు పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు నాది రెస్పాన్సిబులిటీ సార్ ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఆ ఏమి ఇంట్రెస్ట్లు నాకు ఈ ల్యాండ్ కావరు మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండ్ హౌసెస్ డూప్లెక్స్ హౌస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ మీరు ప్రాపర్టీస్ ఏదైనా మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో మీ బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ పక్కనే బెల్ ఐకాన్ నక్కండి ఆల్ సెలెక్ట్ చేసుకోండి నమస్తే సార్ నమస్తే సార్ ఈ ల్యాండ్ ఎన్ని ఎకరాలు మొత్తం ఇది ఇది నాలుగున్నర ఎకరా ఈ ల్యాండ్ ఏ జిల్లా ప్రకాశం జిల్లా సార్ మండలం మండలం పన్న మండలం పన్ను మండలం ఏ విలేజ్ కింద వస్తుంది మాలపాడు మాలపాడు విలేజ్ కింద వస్తుంది ఎన్ని ఎకరాలు మొత్తం సార్ ఎకరా నాలుగున్నర ఎకరా రోడ్ ఫేసింగ్ ఈ ల్యాండ్ లో బోర్లు బోర్లు ఏమి కరెంట్ ఉందా కరెంటు లైన్ ఉంది కరెంట్ లైన్ ఉంది ఏం చెప్తున్నారు ఎకరం ఎకరా రేట్ ఫైనల్ రేట్ నాలుగున్నర ఎక్కడ నాలున్న లక్ష నాలు నాలుస్తారు ఫైనల్ రేటు పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ బ్యాంక్ లోన్ వస్తుంది ఫేసింగ్ బోర్లు ఏమైనా ఉన్నాయా సార్ బోర్ పడతాయా ఖచ్చితంగా నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం నాలుగు లక్షలు ఫైనల్ రేటు ఓకే థ్యాంక్ యూ సార్